బాక్సాఫీస్ దగ్గర kannappa సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికే 10 రోజులు కంప్లీట్ అయింది. ప్రీమియర్ షోల నుంచే ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో kannappa సినిమా బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు నుంచి రికార్డు లెవెల్లో కలెక్షన్లు సాధిస్తోంది. వర్కింగ్ డేస్లో ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఒక విధంగా ఆక్యుపెన్సీ తగ్గినప్పటికీ కూడా వర్కింగ్ డేస్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ 2 కోట్లకు పైగా షేర్ని సాధించి ఫస్ట్ వీకెండ్కి బాక్సాఫీస్ దగ్గర రికార్డు ఓపెనింగ్ సాధించింది. సెకండ్ వీకెండ్లో కూడా సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డేస్లో కూడా kannappa సినిమాకి ఆల్మోస్ట్ మంచి నెంబర్సే పడ్డాయి. సినిమాలో ఉన్న Prabhas క్యామియోకి దిమ్మ తిరిగే రెస్పాన్స్ రావటంతో, అంతేకాకుండా మన manchu vishnu పర్ఫార్మెన్స్ కూడా సినిమా క్లైమాక్స్లో అద్భుతంగా ఉండటంతో మన తెలుగు సినిమా ప్రేక్షకులు kannappa సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ బ్రహ్మరథం పట్టారు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 18 కోట్లకు పైగా షేర్ని సాధించిన ఈ సినిమా 32 కోట్ల గ్రాస్ మార్క్ని దాటేసి మన manchu vishnu కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.76, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 2.56 కోట్ల షేర్ని సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు 28 కోట్ల షేర్తో పాటు 50 కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ఇంకా సెకండ్ వీకెండ్కి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ మంచి ఆక్యుపెన్సీ రావడంతో ఈ వీకెండ్కి కూడా kannappa సినిమా బాక్సాఫీస్ను ఒక రేంజ్లో షేక్ చేయబోతోంది. kannappa సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.